Book of Hosea chapter two verse fifteen. Hosea గ్రంథం రెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
అక్కడ నుండి దానిని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నిత్తును, ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. బాల్యమున ఐగుప్తు దేశముల నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు.
దేవుని యొక్క వాక్యంలో నుంచి శ్రమ కలిగిన జీవితంలో దేవుడు ఏ రకంగా నిరీక్షణ ప్రసాదిస్తాడు, లేదా శ్రమ లోయలో ఒక నిరీక్షణ ఏ రకంగా మనం పొందగలం. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక శ్రమ ఉంటుందండి. అది చిన్నపిల్లలైనా, పెద్దలైనా, వయసు మళ్ళిన వారైనా, యవనస్తులైనా, everybody will have their own type of challenges. శ్రమలు, కష్టాలు, సవాళ్ళు ఉంటాయి. ఈ యొక్క పరిస్థితుల మధ్య దేవుడు మనకు ఒక నిరీక్షణ ద్వారాన్ని తెరవాలని కోరుతున్నాడు. శ్రమలో ఎందుకు బాధ ఉంటుంది తెలుసా? ఈ శ్రమ ఎప్పుడు పోతుంది, ఈ శ్రమ నుంచి నాకు విడుదల ఎప్పుడు, ఈ శ్రమలో నాకు ఎప్పుడు మేలు చేస్తాడు ప్రభు అనేటువంటి తలంపులో మనం జీవిస్తూ ఉంటాం. అప్పుడు ఒక తలుపు తెరవబడింది అనుకో, అబ్బో చాలా సంతోషం అయిపోతుంది మనకు. ఎందుకు తెలుసా? శ్రమ అనేటువంటిది మన జీవితంలో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకోం. అక్కడ ఏదో ఒక తలుపు తెరవబడి ఆ శ్రమలోంచి బయటకు వస్తే మేలు అనుకుంటాం. దేవుడు అంటున్నాడు, ఆకోరు అంటే శ్రమ కలిగిన లోయను నేను నిరీక్షణ ద్వారముగా చేస్తాను. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మూడు రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా వినండి. మూడు రకాలుగా వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. వాక్యాన్ని చదువుతున్నప్పుడు మూడు రకాలైనటువంటి యాంగిల్స్ లో వాక్యాన్ని మనం చూడాలి. ఒకటి, దాని యొక్క లిటరల్ అండ్ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. అది వాస్తవంగా ఎప్పుడు, ఎక్కడ, ఏ కాలమాన ప్రకారం జరిగింది అనేటువంటిది దాన్ని మనం చదివినప్పుడు అందులో నుంచి ఒక సందేశం దేవుడు మనకు దయచేస్తాడు. అంటే అది ఏ సందర్భంలో, ఎవరి దగ్గర, ఎలాంటి స్థితిగతుల మధ్య జరిగిందో దాన్ని మనం స్టడీ చేయగలిగితే అక్కడ ఒక సందేశం మనకు ఉంటుంది. రెండవదిగా, how to interpret Bible or the passage అంటే దేవుని బిడ్డలారా, అందులో ఒక ఆత్మీయ అర్థం కూడా ఉంటది. ఆత్మీయ అర్థం అంటే ఫిజికల్గా అప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటనలో నుంచి ఒక సందేశము మనకు ఉంటది. రెండవదిగా అందులో ఏదో ఒక ఆత్మీయ అర్థం కూడా ఉంటది. మూడవదిగా ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఆ వాక్యము భవిష్యత్తులో నెరవేరేదిగా ఉంటది.
భవిష్యత్తులో ప్రవచనాత్మకంగా ఉంటది. సో మూడు రకాలైనటువంటి అర్థాలు ఒకే వాక్ వాక్యానికి ఉంటాయండి. ఒకటి, their literal and histo historical background will give a message. అది అక్కడ ఉండేటువంటి వాస్తవ పరిస్థితులు, జరిగినటువంటి అప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితుల ద్వారా ఒక సందేశం ఉంటది. దాన్ని ఆత్మీయంగా అన్వయించుకున్నప్పుడు ఇంకొక సందేశం ఉంటది. లేదా అది భవిష్యత్తులో ఒక వాగ్దానంగా పనిచేసినప్పుడు అలా కూడా దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది, పనిచేస్తుంది. మరి దేవుని బిడ్డలారా, ఇక్కడ హోషేయ గ్రంథం రెండు పదహైదులో దేవుడు అంటున్నాడు, ఆకోరు శ్రమగల లోయను నేను నిరీక్షణ ద్వారముగా చేస్తాను. If you look at the history of this particular valley, ఈ యొక్క లోయను గురించినటువంటి వివరణ మనం చూస్తే ఆకోరు అనేటువంటి లోయ ఏంటంటే, దేవుని బిడ్డలారా ఒకసారి థంబ్నెయిల్, అక్కడ నేను ఆకోరు లోయ, అది ఆకోరు లోయ, రెండు కచడా కచడా ఉండే కొండల మధ్య ఉండేటువంటి మనిషి జీవించలేని లోయ ఆకోరు లోయ అండి. That is a original photo of valley of Achor. Achor లోయ యొక్క వాస్తవ ఫోటో ఇప్పటికి కూడా ఉంది, ఆకోరు అనేటువంటి లోయ. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉంది అంటే యెహోషువ గ్రంథంలోకి వెళ్తే యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎక్కడ ఉంది ఈ లోయ, ఎందుకు ఆ పేరు వచ్చింది అనేటువంటిది మనం చూడగలం. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం,
అప్పుడు యెహోషువ, నీవేల మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా బాధపరచుననగా నిన్ను బాధపరచుననగా ఇజ్రాయేలీలందరూ వారిని రాళ్లతో చావగొట్టిరి.
ఇరవై ఆరు.
వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచినవాడై మల్లుకొనెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు.
యెహోషువ ఏడు ఇరవై ఆరులో వ్రాయబడింది. ఆ చోటికి అంతకుముందు ఆ పేరు లేదు. ఎప్పుడైతే ఆకాను అనే వ్యక్తి పాపం చేశాడో ఆ వ్యక్తిని ఆ లోయలోని తీసుకొని వచ్చి అతనిని, అతని కుటుంబాన్ని, అతని పశువులను, అతని సంబంధించిన వారిని అందరిని అక్కడ పెట్టి ఈ రెండు కొండల మధ్య ప్రజలు నిలబడి రాళ్లతో కొట్టి చంపేశారు. ఆ మిగిలిన రాళ్ళన్ని తీసి ఆయన పైన కుప్పగా వేశారు. అప్పుడు ఆ స్థలానికి వాళ్ళు పెట్టినటువంటి పేరే ఆకోరు లోయ. ఇది హిస్టరీ, ఇది వాస్తవం, ఇది బైబిల్లో జరిగినటువంటి సంఘటన. దేవుని బిడలారా, ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, అలా శ్రమలోయ అది ఆకాను ఆకాను కుటుంబీకులు రాళ్ల వర్షం పడి రాళ్లతో తల పగిలి చచ్చిపోయే సందర్భంలో వాళ్ళు అనుకుని ఉండవచ్చు, ఇప్పుడు నేను బయటపడితే బాగుంటది కదా, ఎవరైనా మమ్మల్ని విడిపిస్తే బాగుంటది కదా అని అనుకున్నారు. కానీ అది వాళ్ళ జీవితంలో శ్రమలోయగానే ఉన్నది. There is no hope for them. అక్కడ నుంచి బయటకు వస్తాం కానీ, బయటకు వస్తామని కానీ, లేదా అక్కడ బయటపడతామని కానీ, ఆ శ్రమ తొలగిపోతుందని, ఈ రాళ్ళు ఆగిపోతాయని కానీ, వాళ్ళకు దెబ్బలు తగలకుండా ఉంటాయని నిరీక్షణ లేదు. ఇప్పుడు హోషేయ గ్రంథంలో దేవుడు అంటున్నాడు, ఒకవేళ ఆకోరు లోయ గుండా మీరు వెళ్తున్నారా, అలాగైతే ఆకోరు లోయలో నేను ఒక ద్వారాన్ని తెరుస్తాను. ఒక శ్రమ గుండా మీరు వెళుతూ ఉంటే, అది వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేకపోతే నీ యొక్క జీవితంలో ఏదైనా ఒక ఛాలెంజ్ గుండా నువ్వు వెళుతూ ఉంటే, దేవుడు అంటున్నాడు ఆకోరు లోయ, అప్పుడు ఆకోరు లోయ నిరీక్షణ లేదు. కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత నిరీక్షణకు కర్త ఆయన. నిరీక్షణ అనేటువంటిది దేవుని దగ్గర సమృద్ధిగా మనం పొందుకోగలం. ప్రతి శ్రమలో దేవుడు ఒక నిరీక్షణగా మనకున్నాడు. హల్లెలూయా. ఈ ఎప్పుడైతే ఈ సత్యాన్ని ఆ దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తెలిపాడో హోషేయ గ్రంథంలో, యెహోషువ గ్రంథంలో ఆకోరు లోయ శ్రమలోయ, రాళ్ల వర్షము, రాళ్లతో సమాధి చేయబడినటువంటి పరిస్థితి. అక్కడ దేవుడు ఆకాను ఆకాను కుటుంబీకులను చంపేశాడు. దేవుని బిడ్డలారా, మరి అదే కంటిన్యూ అవుతుందా? ప్రతి శ్రమలో నిరీక్షణ ఉండదా అంటే కాదు. దేవుడు అంటున్నాడు, శ్రమగల లోయలో నేను నిరీక్షణ ద్వారాన్ని తెరుస్తాను. అది లోయ, అది ఉండకూడని స్థలము, కానీ అక్కడ వాళ్ళు ఉండాల్సి వచ్చింది, చంపబడాల్సి వచ్చింది, అక్కడ వాళ్ళు చచ్చిపోయారు. ఆకోరు లోయ ఆకాను కుటుంబం ఉండకూడని స్థలం. అందరూ వాళ్ళ ఇళ్లలో ఉంటే వీళ్ళు మాత్రం ఆకోరులోనికి వచ్చారు, ఆకోరు లోయలోనికి వచ్చారు, అక్కడ వాళ్ళు చంపబడ్డారు. దేవుని బిడలారా, శ్రమగల లోయ ఆకోరు లోయ. ఆకాను జీవితంలో అది నిరీక్షణ లేని లోయ, అది విడుదల పొందనటువంటి లోయ. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒకవేళ నువ్వు ఒక శ్రమ గుండా వెళుతూ ఉంటే ఖచ్చితంగా నీకంటూ ఒక నిరీక్షణ ఉంది. మరి నాకు వచ్చినటువంటి డౌట్ ఏంటంటే, ఆకానుకు ఎందుకు నిరీక్షణ లేదు, మనకెందుకు ఉంటుంది నిరీక్షణ? ఆకాను కూడా ఇశ్రాయేలు దేవుణ్ణి తెలిసినటువంటి వ్యక్తి కదా, మరి ఆకానుకు లేని నిరీక్షణ మనకెందుకు వస్తుంది? మన జీవితంలో ఎందుకు వస్తుంది? ఆకానుకు ఒకవేళ దేవుడు నిరీక్షణ ఇచ్చింటే అక్కడ చనిపోయేవాడు కాదు, చచ్చిపోయేవాడు కాదు, చరిత్రలో నిలబడేవాడు. కానీ ఆకాను జీవితంలో శ్రమలోయ కంటిన్యూ అయిపోయింది. మన జీవితంలో దేవుడు నిరీక్షణ చేస్తాడంట, నిరీక్షణ ఇస్తాడంట. నిరీక్షణ అంటే ఏంటి తెలుసా? ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు, భవిష్యత్తు నాదే, భవిష్యత్తులో ఆశీర్వాదాలు నావే, భవిష్యత్తులో దీవెనలు నావే, భవిష్యత్తు నాదే, సాతానుది కాదు, సాతాను సంబంధికులు కాదు. Future belongs to me. ఆశీర్వాదాలు రాబోయే దినాల్లో నావే, నావే. మరి ఆకానుకు లేదు, మరి మనకెందుకు ఉంటది? ఆకాను చేసిన తప్పులేంటి? ఆకాను జీవితంలో ఎందుకు నిరీక్షణ లేదు? నీ శ్రమలో ఒక నిరీక్షణ ఉండాలి, ఉంటుంది యేసయ్యను బట్టి. కానీ శ్రమ కంటిన్యూ అవుతుందా? దాని వెనక కొన్ని కారణాలు ఉంటాయి, దాని వెనక కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటో ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం నుంచి చూద్దాం. ఆకాను జీవితంలో శ్రమ, శ్రమ, శ్రమ. ఎంతవరకు శ్రమ అంటే చచ్చేంత వరకు శ్రమనే ఉండింది, చచ్చేంత వరకు శ్రమ. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నో నో నో, నీ జీవితంలో చచ్చేంత వరకు కాదు, నేను ఉన్నాను కాబట్టి నీ జీవితంలో నిరీక్షణ. మరి ఆకాను దగ్గర దేవుడు ఎందుకు ఆ రకంగా ఉన్నాడు? మన దగ్గర ఎందుకు నిరీక్షణ ద్వారంగా ఉంటాడు? ఆకాను ఏం చేయలేదు, మనం ఏం చేయాలి అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఆకాను ఎవరు తెలుసా? ఇశ్రాయేలు, ఇశ్రాయేలీయుడు. ఆకాను ఎవరు తెలుసా? యెహోషువ నాయకత్వంలో అద్భుతాలు చూసినటువంటి వ్యక్తి. ఆకాను ఎవరు తెలుసా? మోషే కూడా పరిచయంగా ఉండేటువంటి వ్యక్తి ఆకాను. అలాంటి ఆకాను ఎందుకు రాళ్ల వర్షంతో చచ్చిపోయాడు? ఎందుకు అతని జీవితంలో శ్రమ వచ్చింది? అతని భక్తులు తెలుసు, అతనికి దేవుని కార్యాలు తెలుసు, అతనికి దేవుని ధర్మశాస్త్రం తెలుసు, యెహోషువ ఎందుకు నాయకుడయ్యాడో తెలుసు, యెహోషువ ఎందుకు సక్సెస్ఫుల్లో తెలుసు, యెహోషువ వాక్యాన్ని విధేయత చూపుతుంటున్నాడు. మరి ఆకాను జీవితంలో ఎందుకు లేదు? ఆకాను ఎందుకు ఆ చచ్చిపోయాడు? ఆకాను జీవితంలో ఎందుకు శ్రమ కంటిన్యూ అయిపోయింది? దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కూడా ఒక శ్రమ కంటిన్యూ అవుతుందా? ఒక బాధ కంటిన్యూ అవుతుందా? ఒక పరిస్థితి నీ జీవితంలో కంటిన్యూ అయిపోతుందా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో శ్రమలో కంటిన్యూ కావడం దేవుని చిత్తం కాదు, దేవుని ఉద్దేశం కాదు. అక్కడ ఖచ్చితంగా యేసు ప్రభువే నీకు నిరీక్షణ ద్వారాన్ని తెరుస్తాడు. కానీ ఎప్పుడు తెరుస్తాడు అదే మనం తెలుసుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో మనం ఆశీర్వదించబడతాం. ఆకాను ఎలాంటి వాడు తెలుసా? యెహోషువ గ్రంథం, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం.
ఇజ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు.
ఇశ్రాయేలీలు పాపము చేశారు. అక్కడ ఆగిపోదాం. ఇప్పుడు ఇరవై ఐదవ వచనం చదవండి
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్ము బాధపరిచితివి?
చాలు. పదకొండవ వచనం అంటున్నాడు, ఇశ్రాయేలీలు పాపం చేశారు. ఇశ్రాయేలు పాపం చేయలే, వాస్తవానికి ఆకాను పాపం చేశాడు. ఆకాను పాపం చేశాడు. ఆకాను శపితమైన దాంట్లో తీసుకోవద్దు అని దేవుడు చెప్పిన దాన్ని దొంగిలించేశాడు. వద్దు అన్నదాన్ని ఇష్టపడ్డాడు. వద్దు అన్నటువంటిది గుడారంలో తెచ్చిపెట్టాడు. వద్దు అన్నటువంటి దాన్ని దాన్ని తన గుడారంలో తవ్వి దాచిపెట్టేశాడు. ఎవరికి తెలియకుండా, రహస్యంగా, ఎవరికి తెలియకుండా సీక్రెట్గా చేసి కామ్గా ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీలు పాపం చేశారు. ఆకాను కదా ప్రభు పాపం చేసింది, మరి ఇశ్రాయేల్లో ఏ రకంగా పాపం చేసావని వస్తావు? ఏ రకంగా అంటావు నువ్వు? దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే పాపం చేసింది నేను, నాకే వస్తుంది శిక్ష. అబద్ధం, నూటికి నూరు పాలు అబద్ధం. పాపం ఎప్పటికి తెలుసా? ప్రారంభం చాలా సింపుల్ గా ఉంటది, దాని ఎండ్ పాయింట్ ఎవరికి తెలియదండి. ఎంత భయంకరంగా ఉంటుందో ఎవరికి తెలియదు, ఎంత భయంకరంగా ఉంటుందో ఎవరికి తెలియదు. పాపం ఎంట్రీ చాలా సులువుగా ఉంటది. పాపం మన దగ్గరికి రావడం చాలా ఈజీగా ఉంటది. ఒక క్లిక్ దూరంలో ఉంటది, హలో అంత దూరంలో ఉంటది, ఒక టెక్స్ట్ అంత దూరంలో ఉంటది, ఒక చిన్నగా ఒక చిన్నగా సంభాషణ రూపంలో ఉంటది. అంతే అంతే, అప్పటికి అట్లాగానే కనపడుతుంది. కానీ అది ఎంత దూరం వెళ్ళిపోతుంది ఎవ్వరికి తెలియదు. దేవుని బిడ్డలారా, ఆకాను అనుకున్నాడు, నేను రహస్యంగా చేశాను, ఇక ఎవ్వరు నన్ను చూడలేదు, మా ఇంట్లో వాళ్ళు కూడా బంగారం కావాలి, నా భార్య షీనారు వస్త్రాన్ని చూసి శభాష్ అని మెచ్చుకున్నది నన్ను, ఏం మంచి భర్త నన్ను ముద్దు పెట్టిందేమో, కానీ ఇంట్లో మేనేజ్ అయిపోయింది అనుకున్నాడు. అయిపోయిందిలే అయిపోయిందిలే అనుకున్నాడు. కానీ పాపం ఆగిపోలా, పాపం ఆగిపోలా. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు వారు పాపం చేశారు. అంటే ఆకాను చేసిన పాపం తన కుటుంబం పైకి, ఇశ్రాయేలు పైకి కూడా వచ్చేసింది. పాపం ఎంత భయంకరమైనటువంటి తెలుసా? చాలా సందర్భాల్లో we take it as a sin so easily, so కంఫర్టబుల్గా సిన్లో ఉండడానికి మనము అలవాటు పడిపోతామండి. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఆకాను వ్యక్తిగతంగా తాను ప్రారంభించాడు. ఎక్కడి వరకు వెళ్ళిపోయింది తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు మరణం, ఇశ్రాయేలు ప్రజల్లో ఓటమి, వాగ్దానాలు ఉన్నా ఓడిపోయారు వాళ్ళు. వాగ్దానాలు ఉన్నా వారి జీవితంలో దేవుని బిడ్డలని పిలవబడుతున్నా, వాళ్ళని చూసి అందరూ భయపడుతున్నా ఇశ్రాయేలు ప్రజలు మాత్రం ఓడిపోయారు ఓడిపోయారు. ఎందుకు తెలుసా? ఆకాను అనుకున్నాడు, నేను ఒక్కని చేసిన పాపం పాపం కాదు, నా అవసరంతో కోసం దాచిపెట్టుకున్నా, ఇప్పుడు కూడా వాడ నేను. ఎందుకు తెలుసా? ఇప్పుడు వాడితే అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి సమయం ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు అప్పుడు బయటికి తీసుకొని వాడుకుంటా నేను అనుకున్నాడు అనుకున్నాడు. ఆకాను యొక్క లక్షణం ఏంటి తెలుసా? I have done secretly, I can manage my sins. నేను నా పాపాన్ని నేను రహస్యంగా చేశాను, అది బయటపడకుండా నేను మేనేజ్ చేసుకోగలను, I can manage అని అనుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు ఇశ్రాయేలు వారు పాపం చేశారు. అంటే ఆకాను యొక్క పాపం వారి కుటుంబం పైకే కాదు, ఇశ్రాయేలు పైకి వచ్చేసింది, జనాంగం పైకి వచ్చింది, ఒక దేశం పైకి వచ్చేసింది. దేవుని బిడ్డలారా, అందుకే పాపం అనే దాంతో ఆడుకోవద్దు. పాపము దగ్గర పాపము దగ్గర సంసోను అనుకున్నాడా, ఫిలిష్తీయులను తుక్కు తుక్కు ఓడగొడుతున్నా, ఆఫ్టర్ ఆల్ ఈ దెలీలా ఎంత అనుకున్నాడు. ఈమె ఎంత, ఫిలిష్తీయులు వాళ్ళు అజానుబాహులు, వాళ్ళనే చంపి పడేస్తున్నా, ఆఫ్టర్ ఆల్ దెలీలా ఎంత. కానీ తెలియదు సంసోనుకు, ఆమె ద్వారానే ఇతడు చచ్చిపోతాడని, ఆమె ద్వారానే ఇతని పరిచర్య ఫుల్ స్టాప్ పెట్టబడుతుందని, ఆమె ద్వారానే ఇతనికి భవిష్యత్తు ఉండదని, ఆమె ద్వారానే అవమానపరచబడి కళ్ళు పీకివేయబడి ఒక ఒక గుడ్డివాడుగా అవమానపరి గేలి చేయబడతాడని అనుకోలేదు. ఎందుకు అనుకున్నాడు తెలుసా? I can manage. పాపము దగ్గర నీ యొక్క కథలు పనిచేయవు, నీ యొక్క టెక్నిక్స్ అండ్ టాలెంట్స్ పనిచేయవు. సాతాను నిన్ను చూసి నవ్వుకుంటాడు, అరే నా దగ్గర ఆడుతున్నావా, ఇంక చూపిస్తా. ఆకానుతో అనుకున్నాడు, ఆకాను ఆ చూడు, ఆ బంగారు కమ్మి పనికొస్తుంది, నీ పిల్లలకు పెళ్ళికి పనికొస్తుంది, ఆ షీనార్ వస్త్రం చూడు, మీ ఇంట్లో హాల్లో పెడితే డెకరేటివ్గా ఏముంటుంది అనుకున్నావు, తెచ్చుకో. అప్పటికి బాగానే ఉంది. ఆ తర్వాత దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యెహోషువ ఏడు పదకొండు, ఇశ్రాయేలు వారు పాపం చేశారు. దేవుని బిడలారా, sin never have a true private nature. మళ్ళొకసారి చెప్తాను, పాపానికి వ్యక్తిగతంగా ఉండాలి అని ఎప్పుడు అనుకోదు. ఈ వ్యక్తికి సరిపోతాను, ఈ వ్యక్తిని మాత్రం బాధిస్తాను, ఈ కుటుంబాన్ని మాత్రం బా అనుకోదు అనుకోదు. దాని యొక్క పర్యవసానం చాలా దూరానికి వెళ్ళిపోతుంది. Sin is never a private experience. పాపం అనేటువంటిది నేను వ్యక్తిగతంగా చేస్తాను అనిపించే రకంగా ప్రారంభమవుతుంది. ఎప్పటికీ ప్రైవేట్ కాదు, అది పబ్లిక్గా మారిపోతుంది.
గుడారంలో దాచిపెట్టాడు. ఎవరికి తెలియకుండా మేనేజ్ చేసి తీసుకొని వచ్చాడు. బట్ లాస్ అందరి కళ్ళ ఎదుట ఆకోరు లోయలోనికి వచ్చేసాడు. ఆకోరు లోయలోనికి వచ్చేసాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, పాపము దగ్గర చాలా జాగ్రత్తగా ఉందాం. ఇప్పుడు ఆకాను ఏం చేశాడండి? యెహోషువ ఏడవ అధ్యాయం చదివితే దేవుడు చూపిస్తాడు ఎవరు తప్పు చేశారు, ఫలానా గోత్రం, ఫలానా కుటుంబం. లాస్ట్కు ఆకాను దొరికాడు. ఆకాను నువ్వు తీసుకున్నావు కదా అంటే ఆకాను ఏమన్నాడు తెలుసా? నేను తీసుకోలేదనలా. ఆకాను నేను తీసుకున్నాను అన్నాడు, తీసుకున్నాను అన్నాడు. మరి ఆకాను పాపాన్ని ఒప్పుకున్నాడు కదా. పాపాన్ని ఒప్పుకున్న వ్యక్తిని దేవుడు ఎట్లా రాళ్లతో కొట్టి చంపాడు? పాపాన్ని ఒప్పుకున్నాడు కదా. యెహోషువ చెప్తే నేను తీసుకోలేదు, మా అమ్మతో నేను తీసుకోలేదు, పోయి ఎత్తుక్కో కావాలంటే అని చెప్పలేదు. వెంటనే పాపాన్ని ఒప్పుకున్నాడు. పాపాన్ని ఒప్పుకున్నటువంటి ఆకానును దేవుడు ఎందుకు రాళ్లతో కొట్టి చంపమన్నాడు? అది తప్పు కదా. దేవుడు చెప్పినప్పుడు ఎస్ నేను చేశాను అని ఒప్పుకున్నాడు. అది నా గుడారంలో ఉంది అన్నాడు, తీసుకొని వచ్చేసారు, అయిపోయింది. పాపాన్ని ఒప్పుకున్నాడు కదా. పాపాన్ని ఒప్పుకున్న తర్వాత దేవుడు ఎందుకు రాళ్లతో కొట్టి చంపాడు? అవసరమా? ఆ వ్యక్తిని ఒప్పుకున్నటువంటి వ్యక్తిని దేవుడు ఎందుకు అంతగా శిక్షించాడు? అంతగా శిక్షించాడు. అందరి మధ్య ఎందుకు అవమానకరమైనటువంటి ఒక మరణం కూడా అతను తీసుకుని వెళ్ళాడు? ఒప్పుకున్నాడు కదా అనిపిస్తుంది. ఒప్పుకోవడం అంటే అది కాదు. అంటే తన గోత్రాన్ని చెప్పినప్పుడు ఆకాను బయటకు వచ్చి నేను చేస్తానల్లా, తన వంశాన్ని గురించి చెప్పినప్పుడు ఆకాను బయటికి రాలా, వాళ్ళ వంశంలో ఉండే అనేక కుటుంబాలను పక్కకు తీసినప్పుడు ఆకాను బయటికి రాలా, తన కుటుంబాన్ని పక్కకు తీసినప్పుడు ఆకాను బయటికి రాలా. నేరుగా యెహోషువ అంటాడు, ఆకాను నువ్వు చేశావు అని పాయింట్ బ్లాంక్ గా చెప్పినప్పుడు అప్పుడు బయటకు వచ్చాడు. అంతవరకు బయటికి రాలే. ఎందుకు తెలుసా? దాంకుందాం, బయటపడ్డంలే, ఏదో ఒక రకంగా మేనేజ్ చేద్దాంలే, ఏదో ఒక రకంగా I can manage అనుకున్నాడు. దేవుడు క్షమిస్తాడులే, ఒప్పుకుంటున్నాడు కదా అనుకున్నాడేమో. దేవుని బిడ్డలారా, ఒప్పుదల అంటే ఏంటి తెలుసా? బయటపడిన తర్వాత కాదు, బయటికి వచ్చిన తర్వాత కాదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత కాదు, నీ జీవితంలో వ్యక్తిగతంగా దేవుడు నిన్ను వ్యక్తిగతంగా దర్శించి నువ్వు తప్పు చేసావని వాక్యం ద్వారానో ఎక్కడో నీతో మాట్లాడు, అప్పుడే నీ జీవితంలోకి రా. అది నిజమైన పశ్చాత్తాపం. బయటపడిన తర్వాత ఇంకా ఏమీ లేక ఆకాను ఏం అవకాశమున్నా దాంకునేవాడు, ఏం అవకాశమున్నా ఒప్పుకునేవాడు కాదు. అందుకే అది నిజమైన ఒప్పుదల కాదు. ఒప్పుదల కాదు, అది నిజమైన ఒప్పుదల కాదు. నీ జీవితంలో నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తున్నప్పుడు వెంటనే ఎవరో పాపం చేశారు అని యెహోషువ ప్రకటన చేసినప్పుడు ఆకాను ముందుకు రాలేదు, ముందుకు రాలేదు, దాచిపెట్టుకున్నాడు. బైబిల్లో అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. ఎందుకు కనికరం పొందలేదు తెలుసా? ఒప్పుకోలే. లాస్ట్ వరకు he want to cover his sin. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ శ్రమలో ఎప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటావు తెలుసా? నీ పాపాన్ని ఒప్పుకొనకుండా, if you want to cover, if you want to manage, మామూలేలే, అందరిలో ఉంటుందిలే, ఏమవుతుందిలే, ఏం కాదులే, as long as you want to enjoy the sin and want to continue in the sin, there is going to repercussions of the sins.
ఆ తర్వాత ఉంటాయి పాపం యొక్క పర్యవసానాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. He is not willing to confess his sins. లాస్ట్కి పిన్ పాయింట్ చేయబడినప్పుడు ఒప్పుకున్నాడండి. పిన్ పాయింట్ చేయబడినప్పుడు ఒప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Before your sin is going to be exposed by God. దేవుడు నీ పాపాన్ని అంతా బయటికి తీసుకొని వచ్చేనప్పుడు కాదు నువ్వు ఒప్పుకోవాల్సింది. నీ జీవితంలో పాపం జరుగుతుండగానే దేవుడు నీతో మాట్లాడతాడు. అది తీసుకుంటున్నప్పుడు యెహోషువ ద్వారా దేవుడు చెప్పిన మాట ఆకానుకు జ్ఞాపకం రాలేదా? ఏమండి, ఆకాను వెళ్ళిన గుడారంలోనే ఆ షీనారు వస్త్రం ఉందా? మిగిలిన గుడారాల్లో లేవా? ఉన్నాయి. మిగిలిన వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? వద్దు, మేము చెయ్యం, మేము చెయ్యం. దేవుడు చెప్పాడు వద్దు వద్దు అని అందరూ బయటకు వచ్చేసారు. ఆకాను ఏమనుకున్నాడు? ఏం పర్వాలేదు, I can manage. యెహోషువ చెప్తాంటాడు, దేవుడు చెప్తాంటాడు, ఈ షీనారు వస్త్రం ఎక్కడ దొరుకుతుంది? బంగారం కమ్మి, బంగారు గొలుసు కాదు, కమ్మి దొరికింది. ఈ కమ్మి అమ్మో దేవుడే ఇచ్చాడు నాకు అనుకున్నాడేమో. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో పాపము ద్వారా వచ్చేది దేవుడిచ్చింది అనుకునే భ్రమలో ఉన్నావా? సారీ, నీ జీవితంలో శ్రమ కంటిన్యూ అయిపోతుంది. శ్రమలో నిరీక్షణ ద్వారం ఉండదు, నిరీక్షణ ద్వారం ఉండదు. దేవుని బిడ్డలారా, ఆకాను ఒప్పుకున్నాడు, కానీ ఆకాను ద్వారా ఇశ్రాయేలులకు ఒక సందేశాన్ని దేవుడు ఇస్తుంటున్నాడు. Know the seriousness of sin. పాపం యొక్క భయంకరత్వం ఏంటో తెలుసుకో. ఇశ్రాయేలు ప్రజలు ఆకోరు లోయలో ప్రవేశించడానికి, అడుగు పెట్టడానికి ఇష్టపడరు. ఎందుకు తెలుసా? అమ్మో, పాపము దగ్గర దేవుని కోపాన్ని మేము చూసాం. మన జీవితంలో శ్రమ కంటిన్యూ అవుతుందా? పాపములో ఎక్కడో కంటిన్యూ అయిపోతున్నాం. శ్రమ మన జీవితాల్లో కొనసాగుతుందా? ఎక్కడో పాపం నీ జీవితంలో అది విడిచిపెట్టకుండా నువ్వు ఉంటున్నావు. పాపం విడిచిపెట్టాలనుకున్నా నువ్వు విడిచిపెట్టాలనుకోవడం లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు if you want to continue in sin, God will be very silent when the problems arise. నీ జీవితంలో ఒక శ్రమ వచ్చినప్పుడు దేవుడు సైలెంట్ అయిపోతాడు. ఎంతవరకు ఉంటుందంటే దేవుడు నీకు ఛాన్సెస్ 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 అవకాశాలు అవకాశాలు ఇస్తూ వెళ్తాడు. దాన్ని దుర్వినియోగం చేసుకున్నావా ఒక్కరోజు పబ్లిక్ లేకి రావాల్సి ఉంటుంది. శ్రమ నిన్ను భయంకరమైనటువంటి అవమానం పాలు చేస్తుంది. అది రాకుండా ఉండాలంటే యేసు ప్రభు దగ్గర మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడదాం. There is a confession, but it's not a true confession. అది ఒప్పుకున్నట్టుగానే ఉంది, బలవంతంగా ఒప్పుకున్నాడు, బలవంతంగా ఒప్పుకున్నాడు. ఈరోజు ఏమన్నా బలవంతంగా ఒప్పుకుంటున్నావా? ఏదో మీ భార్య చెప్పిందని, మీ భర్త చెప్పాడని, పిల్లలు చెప్పారని ఏదో సందేశం వచ్చి ఒప్పుకోవాలి, మనస్సులో లేదు. ఏమన్నా ఏడ్చి దేవుని దగ్గర మోకరించి కుటుంబం అంతా కూర్చొని ప్రార్థన చేసాడు ఆకాను లేదండి. He was simply silent, very adamant person. చాలా గర్విష్టి, పాపం దగ్గర ఒప్పుకునే రకం కాదు.
అందుకే దేవుడు అనుకున్నాడు, he must be an example for all the people who watches this valley of Achor. ఆకోరును చూసే వాళ్ళందరికీ ఇతడు ఒక పాఠంగా ఉండాలి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నిజమైన పశ్చాత్తాపం నీలో ఉంటేనే అది నీ జీవితంలో నిరీక్షణగా మారుతుంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దానికి కాంట్రాస్టింగ్ ఒకటి తీసుకుంటాను నేను. తండ్రి ఇంట్లో ఉన్నాడు, చిన్న కుమారుడు, అల్లారుముద్దుగా పెంచుకున్నాడు తండ్రి. ఆ తండ్రి దగ్గరకు వచ్చి ఒకరోజు అడుగుతున్నాడు, తండ్రి నీ ఆస్తిలో భాగం ఇచ్చేసేయి, భాగం ఇచ్చేసేయి. ఆ కుమారునికి ఆస్తిలో భాగం ఇచ్చేశాడు తండ్రి. దూరదేశానికి వెళ్ళాడు, దుర్వ్యాపారం చేశాడు, వ్యభిచారము గుండా ఆ భయంకరమైన చెయ్యకూడని వ్యాపారాలని చేసి, పనికి మాలిన వ్యాపారాలని చేసి దివాలా తీసిపోయి పందుల దగ్గరికి వెళ్ళిపోయాడు. అతడు పందుల దగ్గర చచ్చిపోలే. ఎందుకు చచ్చిపోలే తెలుసా? దేవుడు అతని హృదయంతో మాట్లాడాడు. బైబిల్ చెప్తుంది, అతనికి బుద్ధి వచ్చినప్పుడు ఆ పందుల పొట్టు చూసిన తర్వాత అతని జ్ఞాపకం వస్తుంది, మా తండ్రి ఇంటిలో అనేక మంది పనివారికి ఆహారం సమృద్ధిగా ఉంది, నేను అక్కడ ఉండాల్సిన వ్యక్తిని ఇక్కడికి వచ్చేసాను, నా స్థలం అది, కానీ ఇప్పుడు పందుల పొట్టు దగ్గర ఉన్నాను, పందులు కూడా తినడానికి పొట్టు నాకు ఇవ్వడంలా, పందులు ఒప్పుకోవడంలా, ఇలాంటి దరిద్రమైన బ్రతుకు వచ్చానేంటి అనుకొని పశ్చాత్తాపపడి, ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు, తనలో తాను పశ్చాత్తాపపడి బైబిల్లో నేను లేచి నా తండ్రి ఇంటికి వెళ్తాను, నేను లేచి నా తండ్రి ఇంటికి వెళ్తాను అంటే అతని జీవితంలో ఒక శ్రమ ఉంది. శ్రమ దగ్గర ఏం చేశాడు తెలుసా? పాపాన్ని దేవుడు తన మనస్సాక్షి ద్వారా గద్దిస్తూ అతనితో మాట్లాడినప్పుడు ఒప్పుకొని బయలుదేరాడు తండ్రి ఇంటికి. అందుకే కోల్పోయినవన్నీ తిరిగి పొందుకున్నాడు, కోల్పోయినవన్నీ తిరిగి పొందుకుంటున్నాడు. ఈ రోజు నీ జీవితంలో ఒక బ్లెస్సింగ్ ప్రార్థన చేసిన, అడిగిన, వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి ఏమేమి చేసినా, if it is not going away from you, check your life. నీ జీవితాన్ని పరీక్షించుకో. ఎక్కడో పాపం ఇంకా పెనవేసుకుని ఉంది, ఎక్కడో వదిలిపెట్టకుండా ఉన్న పాపాన్ని వదిలిపెట్టకుండా ఉంటున్నావు. చూద్దాంలే, ఇంకా ఏదైనా జరుగుతుందేమో, ఇంకా ఏదైనా జరుగుతుందేమో, వాళ్ళు ప్రార్థన చేస్తారేమో, కానుకిద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం. You are looking alternatives but you are not confessing your sins. తప్పిపోయిన కుమారుడు అంటున్నాడు, నాకు నిరీక్షణ ఎందుకుంది తెలుసా? ఆ శ్రమలో నా పాపాన్ని నేను ఒప్పుకున్నా, నా పాపాన్ని నేను ఒప్పుకున్నా. When you are coming to your lowest levels, నీ జీవితంలో ఏమి చేసినా పరిస్థితి బాగలేని లెవెల్కి వచ్చేసావా? కష్టమైపోతుందా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఎక్కడ ఏ పాపాన్ని ఒప్పుకోవాలనో ఒప్పుకో, విడిచిపెట్టాలనో విడిచిపెట్టేసి. అప్పుడు ఆ ఆకోరు శ్రమ నిరీక్షణ ద్వారంగా చేయబడుతుంది. Hope will be there when there is a true repentance. నిజమైన పశ్చాత్తాపం ఉన్నప్పుడే నిరీక్షణ ద్వారం ఒకటి ఉంటుంది.
ఆ శ్రమలో ఒక ద్వారం తెరవబడుతుంది. ఈరోజు ద్వారాలు మూసివేయబడ్డాయి, శ్రమ కంటిన్యూ అయిపోతుందా? పరీక్షించుకుందాం, ఎక్కడ తప్పులు చేశాం. ఆకానుగా మెయింటైన్ కావాలనుకుంటున్నావేమో, ఏదో ఒకటి మెయింటైన్ చేద్దాంలే, ఏదో ఒక ప్రయత్నం చేద్దాంలే, నాకు తెలివిని ఉపయోగిద్దాం, నాకు గొడ్డు తెలివితేటలు చాలా ఉన్నాయి కదా, I can manage అనుకుంటున్నావేమో. కాదు కాదు, దేవుడు నిన్ను శ్రమ గుండా నడిపించడంలో ఉద్దేశం ఏంటంటే ఒప్పుకో, సరిచేసుకో, విడిచిపెట్టు పాపాన్ని, దూరంగా పాపానికి కట్ చేసే, పాపం దగ్గర జాలి చూపొద్దు, ఎట్టి పరిస్థితుల్లో don't compromise with sin అని దేవుడు మాట్లాడుతూ ఉండగా, if you want to continue then you are responsible for your fate. నీ యొక్క స్థితికి నువ్వే కారణం, నీ యొక్క శ్రమకు నువ్వే కారణం, నీ యొక్క పరిస్థితికి నువ్వే కారణం. దేవుని బిడ్డలారా, always true repentance bring a hope. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఆకోరు శ్రమగల లోయ నిరీక్షణ ద్వారంగా ప్రభు చేస్తాడు. ప్రేమతో మా జీవితాల్లో శ్రమలో నిరీక్షణ ద్వారాన్ని తెరవాలని మాట్లాడారు ప్రభా. శ్రమలో నిరీక్షణ ఉంది అన్న సందేశం వెనక నీ హృదయంలో ఉండేటువంటి వేదన మేము చూస్తుంటాం ప్రభా. శ్రమలో మేము కంటిన్యూ కాకూడదని ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. దేవా, మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి. మా జీవితాల్లో శ్రమ లోయలు మా జీవితంలో రాకూడదు కాబట్టి ఈరోజు మాట్లాడారు ప్రభా. శ్రమ మా జీవితాల్లో కంటిన్యూ కాకూడదు కాబట్టి మీరు మాట్లాడారు ప్రభా. తండ్రి, మా జీవితంలో పాపాన్ని, అనుకూలమైన పాపాలను ఒప్పుకుంటున్నాం, కానీ ఏ పాపాన్ని విడిచిపెట్టాలనో విడిచిపెట్టకుండా ఉన్నాం ప్రభా. ఎవరు ఇలాంటి స్థితిగతుల్లో ఉన్నా అలాంటి వారిని దేవుని యొక్క ఆత్మ దర్శించునుగాక. పాపము నిమిత్తమైన భయము, పాపము నిమిత్తమైనటువంటి పశ్చాత్తాపము యేసు నామమందు కలుగునుగాక. భయము నుండి పాపము చేయకూడని సెలవిచ్చావు, పాపము దగ్గర విపరీతమైన భయం మాకు కలుగునుగాక. అలా ఇలా భయం ఉండకూడదు నాయనా. పాపం అంటే వణికిపోయేంత భయం మాకు కలగాలి ప్రభా. ఇది మొదలుకొని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి కలుగునుగాక. అప్పుడే అప్పుడే శ్రమలో శ్రమలోయలో నిరీక్షణ ద్వారం ఉంది, నిరీక్షణ ఉంది, మీరే ఉంటారు ప్రభు. అక్కడ పాపాలు ఒప్పుకునే వారి పక్షాన నిలబడి గుప్పిలిప్పే దేవుడవు నాయనా. నీ హస్తం కొరచు కాదు నాయనా, నీ హస్తం కొరచు కాదు. ఈరోజు దేవా, మా జీవితాల్లో శ్రమలో ఉండడం నీ చిత్తము కాదు, నిరీక్షణ ద్వారమైన మీ ద్వారా బయటికి రావడమే మీ చిత్తము నాయనా. ఆ శ్రమలో నుంచి బయటికి రావడమే, ఆ లోయలో నుంచి ద్రాక్ష తోటల దగ్గరికి, ద్రాక్ష చెట్ల దగ్గరికి మేము రావాలి ప్రభా. అది నీ చిత్తము నాయనా. దేవా సహాయం చేయండి. అది వ్యక్తిగతంగానైనా, కుటుంబ పరంగానైనా, కలిసైనా, ఇండిపెండెంట్ గానైనా చేసేటువంటి ఏ పాపమైనా సరేనైనా ఒప్పుకొని విడిచిపెట్టి కృప పొందుదుముగాక, ఒప్పుకొని విడిచిపెట్టి కృప పొందుదుముగాక. ఈ వాక్యం మమ్మల్ని దర్శించునుగాక, ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించబడునుగాక. మీ కార్యాలు మీరు జరిగించండి, అంధకార శక్తులను మీరు బంధించండి, అపవిత్రాత్మ క్రియలన్నిటిని మీరు లయపరచుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా ఎవరైతే ఈరోజు మనసారా ఒప్పుకుంటున్నారో వారి కొరకు ఒక ద్వారము తెరవబడునుగాక. మీరే ఆ శ్రమలో నిలబడండి ప్రభా, మీరే ఆ శ్రమలో నిలబడండి నాయన. Let the situations be changed and let them be come out of that worrying situation, Lord, disturbing situation, situation that are crushing them, Lord. ఏ సమస్యలైతే శ్రమలైతే వారిని పీల్చి పిప్పి చేస్తున్నాయో, నలిపివేస్తున్నాయో, అలాంటి పరిస్థితుల్లో బయటపడుదుము గాక. ప్రతి ఒక్కరు ఈ ప్రార్థనలో ఎక్కడ నుంచి ఎవరు ఏకీభవిస్తూ ఉన్నా, ఎక్కడి నుంచి వాళ్ళు చూస్తూ ఎలాంటి వర్స్ట్ కండిషన్లో వారు ఉన్నా, వారి ఎదుట నా దేవుడు నిలబడును గాక, ద్వారము తెరవబడును గాక, జరగవలసిన అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగునుగాక, జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. తండ్రి, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారంగా చేసే దేవుని వైపు ఎల్లప్పుడూ మేము చూస్తూ ముందుకు సాగే కృపను అనుగ్రహించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.